అనంతగిరిలో దుక్కిటెద్దులను చంపిన పులి అల్లూరి జిల్లా అనంతగిరి మండలం రొంపల్లి పంచాయతీ బూరిగా చిన్న కాలడి గ్రామంలోని గిరిజనులు సోముల పైడమ్మ సోముల చిన్న గంగమ్మ కొట్టపర్తి గంగులు కరాచీ లచ్చమ్మ బోరిగా గౌరమ్మ ధర్మయ్య ఆవులు మూడు ఎద్దులు నాలుగు ఆవులు అడవిలో మేతమేస్తుండగా రెండు వేల ఇరవై మూడు జనవరి మొదటి వారంలో పెద్ద పులి ఆవులను చంపేసింది ఈ విషయంపై అనంతగిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రాక్ నెంబర్ నాలుగు వందల తొంభై రెండు బై రెండు వేల ఇరవై రెండు బై ఎస్ఏ తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు పులి చంపేసిందని నిర్ధారించి అల్లూరి జిల్లా పాడేరు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓని నివేదిక పంపించారు ఫారెస్ట్ అధికారులు నష్టపరిహారం ఇస్తామని చెప్పారు నేటికి మూడు సంవత్సరాలు అవుతున్న దుక్కుటి ఆవులకు నష్టపరిహారం రాలేదని అన్నారు మేము వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నాం ఆవుల ద్వారానే దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని సాగిస్తాం కావాలంటే రెండెద్దులను లక్ష రూపాయల వరకు కొనుగోలు ఖర్చు అవుతుంది మా దగ్గర అంత డబ్బులు లేక ఈ పరిస్థితి ఏర్పడిందని ఆరోపించారు పులి తినేసింది అలాగే మాది శినకొనేలా బోరుగు గ్రామస్తులు ఆ ఎడ్లుని పులి తినేసింది కావున ఫారెస్ట్ అధికారులు మరి నష్టపరిహారం ఇస్తామన్నారు ఇప్పటికీ మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు లేదు కావున మాకు మనుషులకే ఇలాగే మాకు దిక్కు అవుతున్నావు మరి కావున మరి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి తాడలైనా కొనేసి ఇవ్వాలి మాకు కావున ఈ పరీక్ష చేయాలి మరి మరి ప్రభుత్వం నుంచైనా పట్టించుకోవట్లేదు మేము కష్టమైన సుఖమైన ఇలాగే జీవిస్తున్నాము మరి గుడ్లు లేకపోతే ఎడ్లు లేకపోతే మాకు మరి మా పనులు అవ్వవు కావున మాకు ఏదైనా నష్టపరిచారం నేర్పించాలని నేను కోరుతున్నాను I'll a okay. দ্বে বাৰু ডিগ নমস্তে ছাৰ নে পালে মই মেৰি বুৰুগু বিজ বুৰুগাণ্ড বিজে ম బూరుగు విలేజు రంపల్లిపాయ అనంతపురం మండలం అల్లూరు సీతారామ జిల్లా మరి దేని గురించి మాట్లాడుతున్నామంటే మరి రెండు వేల ఇరవై మూడులో టైగారు డాట్స్ చేసింది ఎడ్లుకి ఏడు ఎడ్లకి ఏడు ఎడ్లు అంటే సోమల గంగామ్మ ఇవి రెండు సోమల మీద ఒకటి కోటపర్తి గంగా ఇవి రెండు బూరుగు ధరమాయిదటి కరవేశ్వమారావు ఒకటి మాకి వాళ్ళు వచ్చారు ఫోటోలు తీసారు తీసిన తర్వాత మీకు డబ్బులు పడతాయన్నారు అకౌంట్లో తీసుకెళ్ళారు ఆధార్ జరాక్సులు ఆధార్ కార్డు జరాక్క్షులు ఇచ్చాము అకౌంట్ జిరాక్ ఇచ్చాము పాన్ కార్డు జిరాక్షులు ఇచ్చాము కాకపోతే మూడు సంవత్సరాలు అవుతుంది మాకే డబ్బులు పడట్లేదు మాకు మెట్టు మెట్టు భూమి ఉంది సాగ భూమి ఉంది మాకు పని చేయాలంటే ఉండాలి ఎడ్లు ఎడ్లు లేకపోతే ఎడ్లు లేవు కాబట్టి ఇదిగో మేము మనుషులతో దున్నుకొని పని చేస్తున్నాం అగా లాగా నే ఆయ ఏడి లుకి అడాబుల ఏడి వాడు ఇక్కడ దావు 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 వాతిగా ని పులి తినేసింది అలాగే మాది శినకొనేల బోరుగు గ్రామస్తులు ఎడ్లుని పులి తినేసింది కావున ఫారెస్ట్ అధికారులు మరి నష్టపరిహారం ఇస్తూ ఉన్నారు ఇప్పటికీ మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు లేదు కావున మాకు మనుషులకే ఇలాగే మాకు దిక్కు అవుతున్నావు మరి కావున మరి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి తాటలు అయినా కొనేసి ఇవ్వాలి మాకు కావున ఈ పరీక్ష చేయాలి మరి మరి ప్రభుత్వం నుంచి అయినా పట్టించుకోవట్లేదు మేము కష్టమైన సుఖమైన ఇలాగే జీవిస్తున్నాము మరి గుడ్లు లేకపోతే ఎడ్లు లేకపోతే మాకు మరి మా పనులు అవవు కావున మాకు ఏదైనా నష్టపరిచారం ఇప్పించాలని నేను కోరుతున్నాను